హాయ్ అండి, welcome to Annapurni talks. మీరందరూ కూడా నా వీడియోస్ చూస్తున్నారండి, చాలా చాలా thanks అండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకొని చూస్తే నేను చాలా చాలా మంచి మంచి యూస్ఫుల్ వీడియోస్ చేస్తున్నాను కాబట్టి మీరు కూడా ఇవన్నీ చూడొచ్చు. సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి మీరు చూడొచ్చు. అలానే సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేసుకోండి. ఇది చాలా చాలా టేస్టీగా ఉండే karivepaku నువ్వుల కారపొడి చేస్తున్నానండి. ఈ విధంగా నువ్వులు వేసి చేసుకుంటే చాలా చాలా బాగుంటుందన్నమాట. మీరు ఒకసారి ట్రై చేయండి, తప్పకుండా మీ అందరికీ నచ్చుతుంది. ఇలా ఇప్పుడు ఈ నువ్వుల karivepaku కారపొడికి ఫ్రెష్గా karivepaku తీసుకున్నానండి. ఫ్రెష్ karivepaku అయితే బాగుంటుంది. ఇలా ఫ్రెష్ karivepaku తీసుకొని మంచిగా కడిగేసి ఫ్యాన్ కింద ఆరపెట్టేసాను. ఇది పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు వెల్లుల్లి పాయలు తీసుకున్నాను రెండు. ఇప్పుడు మిగతా ప్రాసెస్ చూద్దాం. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు వేసాను. ఇవి రెండు కూడా మంచిగా దోరగా వేయించుకోవాలి ఆయిల్లో. ఇవి కొంచెం బాగా వేగిన తర్వాత దీంట్లో మనం ఇప్పుడు ధనియాలు వేసుకుంటున్నామండి. ఒక ఒకటిన్నర టేబుల్ స్పూన్ ధనియాలు వేసాను. ఈ పప్పులు అనేది సగం ఫ్రై అయిన తర్వాత నేను ధనియాలు వేసాను. కొంచెం ధనియాలు కూడా ఫ్రై అయిన తర్వాత ఒక కప్పుడు నువ్వులు వేస్తున్నానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అలానే మనకి ప్రోటీన్ కూడా ఎక్కువ ఉంటుంది. ఈ నువ్వులు కూడా మంచిగా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఒక రెండు మూడు నిమిషాలు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం జీలకర్ర వేసుకుందాం. ఒక స్పూన్ జీలకర్ర వేసాను. ఒక స్పూన్ జీలకర్ర వేసుకున్నాక కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఈ పప్పులు ఎంత మంచిగా వేగితే అంత టేస్ట్ ఉంటుందన్నమాట మనకి ఈ పొడి. ఇప్పుడు ఇవి ఫ్రై అయిపోయినాయండి. తీసి పక్కకు పెట్టేసుకొని దీంట్లో ఒక పది ఎండుమిరపకాయలు వేసానండి. కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో ఫ్రై చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఇవి మంచిగా మాడిపోకుండా మంచి కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మనం ఈ karivepaku కూడా చాలా చాలా మంచిది కాబట్టి హెయిర్కి ఫస్ట్ మనం తినే ముద్దలో మొదటి ముద్దలో ఒక స్పూన్ పౌడర్ వేసుకొని మనం తింటే చాలా చాలా మంచిది హెల్త్కి. నువ్వులు కూడా రోజు తింటే మంచిది కాబట్టి మనం తినే అన్నంలో ప్రతిరోజు ఒక ముద్ద, మొదటి ముద్ద ఇలా తింటే చాలా మంచిదన్నమాట. ఎండుమిరపకాయలు ఫ్రై అయిపోయినాయండి, తీసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు karivepaku వేస్తున్నాను. ఈ karivepaku ఏంటంటే ఎక్కువ ఫ్రై చేసుకోకూడదండి, బాగా క్రిస్పీగా ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే దీంట్లో ఉన్న ఫ్లేవర్స్ అంతా కూడా పోతాయి ఎక్కువ ఫ్రై చేసుకుంటే. ఒక రెండు నుంచి మూడు నిమిషాలు అలా కలుపుతూ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇక చాలండి, స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను నేను.
ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో ముందుగా వేయించుకున్న ఎండుమిరపకాయలు, ఈ పప్పులు కూడా వేసుకోవాలి. ఇవన్నీ మంచిగా దీంట్లో వేసుకుని ఈ ఆయిల్ మొత్తం కూడా వేసేసుకోవాలండి. ఏదైతే ఉందో అది మొత్తం కూడా వేసుకున్న తర్వాత సరిపడా సాల్ట్ వేసాను, కొంచెం పసుపు వేసాను, నాలుగైదు రెబ్బలు చింతపండు వేసాను. దాంట్లోనే ఈ karivepaku కూడా పైనుంచి వేసేసుకోవాలి. ఇదంతా కూడా వేసుకున్న తర్వాత మంచిగా గ్రైండ్ చేసేసుకోవాలి. బాగా మెత్తటి పొడిలాగా చేసుకోకుండా కొంచెం బరక బరకగా ఉండేలాగా చేసుకోవాలన్నమాట. ఇలా ఫ్రై అయిన తర్వాత వెల్లుల్లి రెబ్బలన్నీ కూడా వేసేసుకోవాలి దీంట్లో. ఈ వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకుందాం. వెల్లుల్లి రెబ్బలు అనేది ముందే వేసుకుంటే బాగా మెత్తగా అయిపోతాయి కాబట్టి పేస్ట్ లాగా ఇలా వేసుకోవాలి. ఇప్పుడు చూసారు కదా, ఈ విధంగా మనం రోట్లో దంచుకుంటే ఎలా ఉంటుందో ఆ విధంగా నేను గ్రైండ్ చేశాను అనమాట. మరీ మెత్తగా పౌడర్ లాగా ఉన్నా కానీ మంచిగా అనిపించదు. ఈ విధంగా అయితే సరిపోతుందండి.